హాయ్ అండి, నేను మీ శివాని. నా ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ఒక సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ చేయండి అండి. ఈ జమీరు మనకి మిరపతోటల జమీరు వచ్చేసి మనకి కాయ మచ్చలు రాకుండా తాలుగాయలు అవ్వకుండా ఆపుతుందండి. సో జమీరు మనకి చాలా ఉపయోగకరంగా ఉంది. మనకి అలానే పండాకు కానీ కొమ్మకుళ్ళు కానీ రాకుండా ఆపుతుంది. అన్ని రకాల తెగులకు ఉపయోగపడుతుంది కాబట్టి జమీరు జమీరు ఒకసారి స్ప్రే చేశారంటే ఇరవై ఐదు రోజులకు ఇబ్బంది ఉండదండి. ఏ తెగుల ముందు అవసరం కూడా ఉండదు సుమారుగా. సో ఇది వచ్చేసి మన కాయ షైనింగ్ వస్తుంది. సో ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ వేసుకోవచ్చు ఈ జమీర్ అండి, అదామా వాళ్ళది. సో మార్కెట్లో వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల యాభై రూపాయలు ఉంది. పదిహేడు వందల యాభై రూపాయలు లీటర్ ఉంది. సో ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ వేసుకోవచ్చు. సో జమీర్ తీసుకొచ్చాను. జమీర్ అంటే మంచి క్వాలిటీగా ఉంది తోట, వేసుకుంటే మన కాయ షైనింగ్ కూడా బాగానే వస్తుంది. ఈ టైంలో కాయ మచ్చ వస్తుంది కాబట్టి జమీర్ మనం వాడుకోవచ్చు అండి. జమీరు అదామా వాళ్ళది ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ సుమారుగా మనకి మార్కెట్లో లీటర్ వచ్చేసి పదిహేడు వందల యాభై రూపాయలు సుమారుగా ఉందండి మార్కెట్లో. అదామా కంపెనీ వాళ్ళ జమీరు మంచిగా అన్ని రకాల తెగులకు బాగా ఉపయోగపడుతుంది. కాయ షైనింగ్ క్వాలిటీ వస్తుంది. సో మీరు వేసుకోవచ్చు, కాటుకు మచ్చ రాకుండా ఆపుతుందండి. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి.